Hello everyone, welcome back to my channel. ఖమ్మంలో 200 స్క్వేర్ యార్డ్స్లో ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్, ప్రైస్, లొకేషన్ అంతా కూడా వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇదేనండి ప్రాపర్టీ. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట, పార్కింగ్ స్పేస్. ఈ ప్రాపర్టీ వచ్చేసి న్యూలీ కన్స్ట్రక్షన్ అండి. కన్స్ట్రక్షన్ వర్క్ అయితే ఆల్మోస్ట్ ఇంకంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి రెడీ టు మూవ్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ టోటల్గా 200 స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చిందండి. ఇదంతా కూడాను హాల్ స్పేస్ అనమాట. 2 BHK portion అండి ఇది. ఇదంతా కూడా hall space, TV unit area అది. ఇదంతా కూడా dining area space, open kitchen అయితే వచ్చిందండి. డైనింగ్ ఏరియా నుంచి సైడ్కి అయితే బాల్కనీ స్పేస్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ అయితే వచ్చింది. ప్రాపర్టీకి ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీకి డైమెన్షన్స్ వచ్చేసి 30 × 60 డైమెన్షన్స్లో అయితే ఉందండి. ఇదంతా కూడా టీవీ యూనిట్ ఏరియా స్పేస్ అనమాట, హాలు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ నుంచి బాల్కనీకి అయితే డోర్ అయితే ఉంది. ఈ బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి న్యూలీ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ అండి. 2 BHK portion అయితే ఉంటుంది. 200 స్క్వేర్ యార్డ్స్లో ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి లొకేషన్ వచ్చేసి బోనకల్ రోడ్, ముస్తఫా నగర్, ఖమ్మం అండి. ఇది వచ్చేసి అంతా కూడాను బాల్కనీ స్పేస్ అండి. ఇక్కడ కూడా ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, బాల్కనీ అనేది చాలా స్పేషియస్గా అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి ప్రైస్ వచ్చేసి 85 lakhs అండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాల్ చేయండి. ఇదంతా కూడాను ఓపెన్ కిచెన్ అండి. కిచెన్లోని సైడ్కి పూజ గది కూడా ఇచ్చారు, చూసారు కదా. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా అయితే వచ్చిందండి. కిచెన్లో కూడా చాలానే షెల్ఫ్స్ అయితే అరేంజ్ చేశారు, చూసారు కదండి. ఇది వచ్చేసి యూటిలిటీ ఏరియా స్పేస్ అనమాట. ఇదంతా కూడాను 2 BHK portion అండి. న్యూలీ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ అనమాట. రెడీ టు మూవ్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాల్ చేయండి. ఇంకా మీకు ఖమ్మంలో ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, విల్లాస్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ మీరు కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయండి. చూసారు కదండి, ప్రజెంట్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఖమ్మంలో మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.